ఫిబ్రవరి 4న మనకు రథసప్తమి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, భర్తకి డబ్బే డబ్బు, అలానే కాకుండా కోటీశ్వరులాగా మారిపోతారు. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో ఆయుష్ పెరగడంతో పాటు అనేక రకాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ రోజున మర్చిపోకుండా ఈ రంగులో ఉండే బట్టలు ధరించిన, ఈ రంగు చీర కట్టుకొని సూర్యభగవానుడికి నీళ్లను ఆజ్ఞమిచ్చిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నార్మల్గా ఏంటంటే కనుకనండి సూర్యుడికి అంటే చాలా ఇష్టమైన తిథి అని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే సూర్య జయంతి, అంటే సూర్యుడు పుట్టినరోజు. ఈ రోజు అంటే కోటి సూర్యగ్రహణాలతో సరి సమానమైన రోజు. ఈ రోజుకు అతీత శక్తి ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక సూర్యభగవానుడు ఈ రోజు జన్మించాడని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజు ఏంటంటేనండి సప్తమి తిథిని రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెలలో మనకు రథసప్తమి వస్తూ ఉంటుంది. కానీ ఈ నెలలో వచ్చే రథసప్తమికి అత్యంత శక్తి ఉంటుందని, అలానే కాకుండా చాలా శక్తివంతమైనది అని భావిస్తూ ఉంటారు. రథసప్తమి మనకు మంగళవారంతో కూడి వస్తుంది. కావున ఈ రోజు మర్చిపోకుండా ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. అలా ధరించటం వల్ల ఏంటంటేనండి ఆయుర ఆరోగ్యాలతో తులతూగుతూ ఉంటారు. అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఏ రంగులో ఉండే చీర కట్టుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఈ రోజులో ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సూర్యుడు అంటే ఉదయించిన తర్వాత నిద్ర లేవకూడదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక శుచిగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలండి. అలా చేసిన తర్వాత తల స్నానం చెయ్యండి. స్నానం చేసే నీటిలో రేగుపళ్ళు, అలానే కాకుండా జిల్లేడు ఆకుని వేసి కూడా స్నానం చేయొచ్చు. లేకపోతే ఒక జిల్లేడు ఆకు 7 రేగుపళ్లను తలపై ఉంచి భుజాలపై ఉంచుకొని కూడా స్నానం చేయొచ్చు. అలా స్నానం చేయటం వల్ల కూడా ఏంటంటే కనుక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే రేగి ఆకులను కూడా నీటిలో కలుపుకొని మనం స్నాన కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇవి దొరకవు, ఇవి లేవు అనుకునేవారు నార్మల్గా ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చేసిన సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. సర్వ దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా ఆచరించండి. స్నానం చేసిన తర్వాత మన పూజ గదిలో ముందుగా సూర్యనారాయణ స్వామి పటాన్ని క్లీన్ చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటేనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం అంటే అప్పుడే లేత ఎండ వస్తూ ఉంటుంది, సూర్యుడు అంటే ఉదయిస్తూ ఉంటాడు కదండి. ఆ సమయాలలో నమస్కారం చేసుకోవటం, సూర్యుడికి నీళ్లను ఆజ్ఞమివ్వటం ఇలాంటివి చేస్తే చాలా మంచిదనమాట. ఇలా మనం ఏంటంటే సూర్యనారాయణ స్వామిని ఈ విధంగా పూజించుకోవాలన్నమాట. సూర్యభగవానుడిని ఎవరైతే ఈ విధంగా పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో సూర్యభగవానుడి పటానికి కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే గోధుమలపై దీపం పెట్టుకోవాలి. అంటే జిల్లెడు ఆకుపైన గోధుమలను పోసి ఆ తర్వాత ఆకుపైన ప్రమిదను పెట్టి ఏకవతితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే గనక సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. అందుకే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, నీళ్లను ఆజ్ఞపించేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక పూజ చేసేటప్పుడు కావచ్చండి, గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. ఇలా ధరించడం వల్ల ఏం జరుగుతుందంటే గనక మన జీవితంలో అండి, మన జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటూ ఉంటాడు. సూర్యానుగ్రహం అనేది అస్సలు ఉండదు కదా. అలాంటి వాళ్లకు సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం కలగటంతో పాటు మంచి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి కదండి, అలాంటి వాళ్లకు ఈ రోజు ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే అనారోగ్య సమస్యలు కూడా పోతాయని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే బట్టల్ని ధరించుకోండి. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక ఆయుష్ని పెంచుకోండి, అష్టైశ్వర్యాలు సిద్ధింపబడేలాగా చేసుకోండి. చాలామంది కూడా ఈ రోజు ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తారని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల, ఈ విధంగా ఏంటంటే కనుక ధరించడం వల్ల మంచి ఫలితం అయితే పొందే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే సూర్యుడికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు బట్టల్ని కూడా మనం ఈ రోజు ధరించవచ్చు. కొంతమందికి సెంటిమెంట్ ఉంటూ ఉంటుంది కదా, మంగళవారం ఎరుపు ధరించమండి, ఎరుపుని మేము అవాయిడ్ చేస్తూ ఉంటామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఎరుపుకు బదులు ఏంటంటేనండి మీరు ఎల్లో కలర్ని కూడా ధరించవచ్చు అనమాట. ఇలా ఏంటంటే మగవారు ఆడవారు ఎరుపు కానీ ఎల్లో కలర్లో ఉండే అంటే చీరలు బట్టలని ధరిస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే మంచి ఫలితంతో మన జీవితం మారిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక స్త్రీలు ప్లెయిన్ చీరని కట్టుకోకండి, అంచు ఉండే చీరని కట్టండి. పట్టు చీరే కట్టాలని రూల్ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే కనుక అంచు ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. స్త్రీలు ఎవరైతే ఈ రోజున ఈ రంగులో ఉండే చీరని కట్టుకొని సూర్యభగవానుడిని పూజిస్తారో అలాంటి వాళ్ళ భర్త యొక్క ఆయుష్ పెరగడంతో పాటు భర్తకు అపార ధనయోగం కలుగుతుంది. డబ్బు దూసుకురావటంతో పాటు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే ఈరోజు తలను వీరబోసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, అలానే గోర్లని కత్తిరించటం, శపించటం, తిట్టటం, గొడవ పడటం ఇలాంటివి చెయ్యకండి. వీటిని అవాయిడ్ చెయ్యండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక దూర ప్రయాణాలు కూడా ఈరోజు చేయకూడదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ రోజున మనము అప్పుని తీసుకోకూడదు. ఎందుకంటే మంగళవారం అంటే మనకు ఇలా కలిసి వచ్చింది కదా ratha saptami, కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించాలి. ఇలా ఆచరించటం వల్ల అయితే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా సింపుల్గా మీ ఇంట్లో ఏంటంటే పూజ చేసుకోండి. సూర్యభగవానుడిని ఇలా ఆరాధించటం వల్ల అయితే మన జీవితంలో ఉండే కొన్ని రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యబలం మన జాతకంలో సరిగ్గా ఉంటే మనము అంటే పుష్టిగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అదే సూర్యుడు మన యొక్క జాతకంలో బలహీనంగా ఉంటే మనకు తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే మన పెద్దవారు కావచ్చు, మన పూర్వంలో అంటే మన పూర్వీకులు, ఋషులు, మునులు ఏంటంటే కనుకనండి ప్రతినిత్యం సూర్య నమస్కారం చేయటం, అలానే కాకుండా సూర్యుడిని నమస్కరించుకోవటం, సూర్య భగవానుడికి నీళ్లను ఆజ్ఞం ఇవ్వటం ఇలాంటివి చేసేవారు. సూర్య నమస్కారం ప్రతిదినం చేయటం వల్ల ఏంటంటే కనుక ఊపిరితిత్తుల సమస్యలు తొలగిపోతాయని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అలానే నీళ్లను ఆగ్యం ఇవ్వటం వల్ల ఏంటంటే కనుకనండి గుండె పని మెరుగుపడుతుంది. అలానే గుండెకు సంబంధించిన ఇబ్బందులు తొలగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్య భగవానుణ్ణి ఆరాధించటం వల్ల ఏంటంటే కనుక సూర్య బలం మన యొక్క జీవితంలో పెరిగి మనకంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి చక్కగా ఈ రోజున నీళ్లను ఆగ్యం ఇవ్వటం, ఈ రంగులో ఉండే చీర కట్టుకోవటం, సూర్య భగవానుణ్ణి పూజించటం చేసుకుంటే మాత్రం మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక నార్మల్గా అండి ఇలా చాలామంది కూడా చిక్కుడుకాయలతో రథం ఏర్పాటు చేసుకుని మనము అంటే పాలు పొంగించిన తర్వాత ఏంటంటే కనుక ఇలా చిక్కుడు ఆకులను తీసుకుని అందులో బెల్లం పరమాన్నం చేసి పెట్టుకుంటూ ఉంటారు. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక అది నైవేద్యంగా నివేదన చేస్తారు. ఇలా నివేదన చేసి ఆ చిక్కుడు ఆకుల్లో పెట్టిన ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఇలా చేసుకోవటం వల్ల ఆ చిక్కుడు ఆకుల్లో ఉండే దివ్య ఔషధ గుణాలన్నీ కూడా శరీరంలోకి చేరి మంచి చేస్తాయని ఒక నమ్మకమని ఇలా ఆచరిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఈ రోజున ఈ ఆకుని ఖచ్చితంగా తినాలండి. ఈ ఆకుని తినటం వల్ల ఏంటంటే కనుక మన దరిద్రం పోతుంది, మన ఒంట్లో ఏంటంటే కనుక చక్కగా శక్తి ప్రేరేపిస్తుంది. అలానే కాకుండా ఈ ఆకుని తినడం వల్ల ఏంటంటే సర్వరోగ నివారణి అని చెప్పొచ్చు. సర్వరోగ నివారణతో పాటు ఏంటంటే మన దేహం ఉక్కులాగా మారుతుంది. మన దోషాలతో పాటు మన జాతక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలిగి మన జీవితమే మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక రేగి ఆకుని తినండి. రేగి ఆకు అంటే కనుక చాలా చిన్నగా ఉంటుందండి. రేగి ఆకు మనకు నార్మల్గా దొరుకుతూ ఉంటుంది కదా, అలా ఒక 7 రేగి ఆకులు తెచ్చుకోండి. అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అన్ని ఆకులను తెచ్చుకోండి. ఒక్కొక్క వ్యక్తి 2 ఆకుల చొప్పున ఏంటంటే కనుక రేగి ఆకులను ఈరోజు తినాలి. అలా తినటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక రేగి ఆకులు తినటం వల్ల ఒంట్లోని దరిద్రం పోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే విపరీతమైన జాతక సమస్యలు, దోషాలు, బాధలు, ఇబ్బందులు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యతో సతమతం అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజున ఏంటంటే కనుక స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇలా రేగి ఆకులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న ఈ రేగి ఆకులను ఏంటంటే కొంచెం శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత సూర్యభగవానుడి పటం ఉంటుంది కదండి, అలా సూర్యభగవానుడి పటం ముందు ఈ రేగి ఆకులను పెట్టాలి. ఒకవేళ సూర్యభగవానుడి యొక్క పటం లేకపోతే మన ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి కావచ్చు, లేదంటే కనుక రాముల వారి పటం కావచ్చు, ఇలా వెంకటేశ్వర స్వామి పటం కావచ్చు, ఏదైనా సరే విష్ణు రూపంగా ఇలా ఏంటంటే కనుక నండి విష్ణుమూర్తి పటం ముందైనా సరే మనం పెట్టొచ్చు. నార్మల్గా సూర్యభగవానుడి పటం లేకపోయినా మనం పూజ గదిలో పెట్టుకొని చక్కగా ఆ రేగి ఆకులని కొంతసేపు వదిలేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ రేగి ఆకులను ఏంటంటే కనుక నండి స్వీకరించాలి. రేగి ఆకులను మేము తినలేమనుకుంటే కనుక మీరేంటంటే ఆ రేగి ఆకులపైన కొంచెమంతా తేనెను అంటే జత చేర్చి ఆ ఆకులను కూడా మీరు అలా తినవచ్చు అనమాట. అంటే తేనె కానీ బెల్లం కానీ ఇలా కలుపుకొని కూడా మీరు తినవచ్చు. పంచదారతో కూడా ఆ రేగి ఆకులను తినటం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈరోజు రేగి ఆకులను తప్పక తినండి. అలా తినడం వల్ల సూర్యుడు మన యొక్క జాతకంలో అంటే బలపడతారు, సూర్య అనుగ్రహం కలుగుతుంది. అలానే మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ప్రతి పనిలో కూడా మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎవరైతే ఇలా రేగి ఆకులను తింటారో వారికంతా కూడా మంచి జరగటం అంటే వారి కళ్ళతో వారు చూసి ఆశ్చర్యపోతారని శాస్త్రాలే చెబుతున్నాయి. కావున ఈ విధంగా ఆచరించుకోండి. ఇక మనం ఏంటంటే కనుకనండి ఇలా రేగి ఆకులను తినడం, చిక్కుడు ఆకుల్లో పెట్టిన ప్రసాదాన్ని తినటం వల్ల మన శరీరంలో అండి కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒత్తిడి, ప్రెషరు, అలానే కాకుండా టెన్షన్స్, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా, అవి పోవటానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక సూర్యనామాలను అంటే సూర్యనామాలను ఎంత ఎక్కువైతే అన్నిసార్లు పఠించుకోవాలి. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. అలా పఠించడం వల్ల సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఆచరించుకోండి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుకనండి ఆవుకు ఆహారం పెట్టండి.
ఆవుకు ఆహారం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది. అలానే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ రోజున ఎవరైతే ఆవుని పూజించి ఆవుకు ఆహారం పెడతారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక నుండి సుఖ సంతోషాలు కలగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే మీ ఇంటికి వచ్చిన ఆవు కావచ్చు, మీరు గోశాలకు వెళితే అక్కడ ఆవులకు కావచ్చు, ఈ ఆహారం అనేది ఈ రోజు పెట్టడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఆవు ఏంటంటే కనుకనండి హిందూ మతంలో చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆవుని పూజించడం వల్ల, ఆవుని ఆరాధించడం వల్ల ఏంటంటే శుభాలు చేకూరుతాయని నమ్ముతూ ఉంటారు. గోమాత భాగం అంటే గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటారు. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా రథసప్తమి రోజున టమాటాలను అంటే ఆవుకు పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. జాతక దోషాలతో పాటు జీవితమే మారిపోతుంది. ఎంత దరిద్రుడైనా సరేనండి అంటే ధనవంతుడిలాగా మారటానికి అవకాశం ఉంటుంది. ధనాన్ని రప్పించుకోగలుగుతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఆయుర ఆరోగ్యాలను పొందగలుగుతారు. టమాటాలు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి ఈరోజు ఎరుపు రంగులో ఉండే పదార్థాలు ఆవుకు పెట్టడం వల్ల అయితే అద్భుతం జరుగుతుందని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఆవుకు ఇలా ఏంటంటే కనుక టమాటాలను తినిపించండి. టమాటాలు తినిపించేటప్పుడు కోరిక కోరుకున్న, సమస్య చెప్పుకున్న ఖచ్చితంగా తీరే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా తినిపించుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక బెండకాయలను ఆవుకు పెట్టండి. బెండకాయలను ఆవుకు పెట్టడం వల్ల ఏంటంటే మీ దుఃఖం దూరం అయిపోతుంది. జీవితంలో దుఃఖంతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ప్రతి దానికి కూడా దుఃఖిస్తూ ఉంటాం కదండి. దుఃఖం అనేది మన జీవితంలో ఒక అంటే పాత్రని పోషిస్తుందని చెప్పొచ్చు. ప్రతి చిన్న విషయానికి కూడా మనం ఏడుస్తూ ఉంటాం. ఏడుపుతోనే మన జీవితం అనేది ప్రారంభమవుతుంది. కొందరి జీవితంలో ఏడుపే మిగిలిపోతూ ఉంటుంది కదా. అలా ఏడుపుని పోగొట్టుకోవడానికి బెండకాయలు ఆవుకు పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఆ ఏడుపు నుంచి మనకు విముక్తి కలుగుతుందని ఇలా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా బెండకాయలను పెట్టుకోండి. ఈ విధంగా అండి మీరు తోటకూరను పెట్టవచ్చు, పచ్చగడ్డిని పెట్టవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా టమాటాలను పెట్టవచ్చు, వంకాయలను పెట్టవచ్చు, కీరా, క్యారెట్, బీట్రూట్ ఇలా ఏవైనా సరేనండి ఈరోజు ఆవుకు పెట్టాలి. ఆవుకు పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకొని పెడితే చాలా మంచిది. గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం చాలా ప్రయత్నిస్తున్నాం, రావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చక్కగండి ఒక తమలపాకు కానీ రావి ఆకును కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత రాత్రంతా కూడా కొన్ని గోధుమల్ని, ఒక గుప్పెడన్ని గోధుమలు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత అందులో ఏంటంటే కనుక మీరు కొంచెం బెల్లాన్ని కలిపి ముద్దలాగా చేసి రావి ఆకులో పెట్టిన ఈ బెల్లం ముద్దని అలానే గోధుమల ముద్దని తీసుకెళ్లి ఆవుకు పెట్టి గవర్నమెంట్ ఉద్యోగం రావాలని కోరుకోండి. 3 నెలలు తిరిగేసరికి గవర్నమెంట్ ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే గవర్నమెంట్ ఉద్యోగ ప్రాప్తితో పాటు మీరు కోరుకున్నవన్నీ కూడా మీ సొంతం అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆవుకి ఏంటంటే కనుక ఇలా గోధుమలు బెల్లం కలిపి పెట్టుకోండి. చాలా మంచి ఫలితాలను పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను నష్టాలను తీసేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మానికి ఆకులు కట్టుకోండి. ఈ గుమ్మానికి ఆకులు కట్టడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. నరపీడలు, నరదిష్టి, జనదిష్టి, జనఘోష, నరఘోష, నరుడి కన్ను ఇలా మన ఇంటిపై ఉంటూ ఉంటాయి. చాలా సఫర్ అవుతూ ఉంటాము. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఎందుకు మన ఇంటిపై ఇలాంటి కళ్ళు పడుతున్నాయో కూడా మనకు కొన్నిసార్లు తెలియకుండా పోతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ రోజున ఏంటంటే కనుక మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఆకులు కడితే మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక రథసప్తమి తిథి రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా పూర్వకాలంలో ఇంటి గుమ్మానికి ఆకులు కట్టేవారట. అలా కట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని, వారి జీవితం మారిపోయి వారికి ఉండే చెడుతో పాటు అంతా కూడా మంచి జరుగుతుందని భావించుకుని ఈ ఆకులను కట్టేవారు. కాబట్టి ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ ఆకులను కట్టండి. అలా కట్టడం వల్ల మీరైతే అద్భుతాలను చూడగలుగుతారు. మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. అలానే మీకంతా కూడా మంచి జరుగుతుంది. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు అంటే చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు మనశ్శాంతి కూడా కలగటానికి ఈ ఆకులను ఏంటంటే కనుక రథసప్తమి రోజున మనము గుమ్మానికి కట్టాలని శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో సకల శుభాలు చేకూరాలి. ఆ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహంతో మా ఇల్లు తులతూగుతూ ఉండాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గుమ్మానికి ఇది కట్టడం వల్ల అయితే మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రావి చెట్టు ఉంటుంది కదండి, రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి నమస్కారం చేసుకోండి. ఈ రోజు రావి చెట్టుని తాకినా, రావి చెట్టుని ముట్టుకున్నా, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకున్నా, అలానే కాకుండా ఏంటంటే కనుక రావి చెట్టు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేసిన అద్భుతమైన ఫలితాలతో మన జీవితమే మారిపోయి ఎంతటి దరిద్రుడైనా సరేనండి ధనవంతుడు అవ్వక తప్పదు. అలానే కాకుండా మీ దరిద్ర జాతకాన్ని కూడా మెరుగుపరచుకోవటానికి రావి చెట్టు కీలక పాత్రను పోషిస్తుంది ఈ రోజు. కాబట్టి వీలుంటే మనము ఇలా రావి చెట్టుని తాకాలన్నమాట. రావి చెట్టుని తాకిన తర్వాత రావి ఆకులను ఇంటికి కోసి తెచ్చుకోవాలి. గుర్తు పెట్టుకోండి, ఒక 11 ఆకులను తెచ్చుకోండి, లేదంటే 9, 7, 5 ఆకులను కూడా మనం కోసి తెచ్చుకోవచ్చు. కింద పడ్డ ఆకులు తీసుకునే కంటే కూడా చెట్టుపై నుంచి కోసిన ఆకులు తీసుకుంటే చాలా మంచిది. ఇలా తీసుకున్న ఈ ఆకులను ఇంటికి తెచ్చుకున్న తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఆకులపైన దుమ్ము ధూళి ఉంటుంది కదా, కాబట్టి కొంచెం క్లీన్ చేయండి. క్లీన్ చేయకపోయినా పర్వాలేదు, కానీ కొంచెం నీళ్లు చల్లుకుంటే సరిపోతుందన్నమాట. ఆకులకు ఈ రోజు అత్యంత శక్తి ఉంటుంది, చాలా పవిత్రతను కలిగి ఉంటాయి ఈ ఆకులు. కాబట్టి ఈ ఆకులను ఇంటికి తెచ్చుకుని మీరు ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు దారంతో కానీ లేదంటే పసుపు రంగు దారంతో కానీ మనం ఇంటికి ఎలా తోరణాలు కట్టుకుంటాం అలా కట్టండి. అలా కట్టేసి మీ గుమ్మానికి వేలాడదీయండి. ఇలా వేలాడదీయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా మీ యొక్క అంటే లైఫ్లో ఉండే కొన్ని రకాల కష్టాలు కూడా పోతాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజున తప్పకుండా ఏంటంటే కనుకనండి ఇలా ఇంటి గుమ్మానికైతే ఇలా మీరు రావి ఆకులను కట్టుకోండి. రావి ఆకులను అంటే తెచ్చుకొని ఈ విధంగా కట్టడం వల్ల అయితే ఫలితం అధికంగా ఉంటుంది కాబట్టి ఆచరించండి. రావి ఆకులను మీరు కట్టడం ఒకవేళ ఇష్టం లేకపోతే మనకు రావి కొమ్మలు దొరుకుతూ ఉంటాయి కదండి, లేత కొమ్మలు మనకు దొరుకుతూ ఉంటాయి కదా, అలాంటి అంటే మండని ఒక మండని విరుసుకొచ్చి అంటే ఆ ఆకుకు ఒక 3 3 ఆకులు ఉండేలాగా చూసుకోండి ఆ మండకు. అలా విరుసుకొచ్చిన ఈ యొక్క మండని ఏంటంటే కనుక మన గుమ్మం దగ్గర అటు ఇటు చెక్కండి. ఇలా చెక్కడం వల్ల కూడా ఫలితం ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఈరోజు మీరు మాత్రం రథసప్తమి తిథి రోజున మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికి మాత్రం రావి ఆకులను కట్టాలి. అలా కడితేనే మీకు పట్టిన దరిద్రంతో పాటు మీ ఇంటి పైన ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి మీకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక అనంతరం వచ్చేసి మనం ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి ఇలా ఈ రోజు నుండి కుంకుమతో చక్కగా స్వస్తి గుర్తులు వేసుకోవాలన్నమాట. ఎవరైతే ఇంటి దగ్గర గుమ్మాల దగ్గర చిన్న చిన్న స్వస్తి గుర్తులు అంటే కుడివైపు ఎడమవైపు మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత పై భాగంలో గుమ్మం దగ్గర ఏంటంటే కనుక మనము స్వస్తి గుర్తు కుంకుమతో వేయాలండి. అలా వేస్తే చాలా మంచిది. అలానే ఈ రోజున ఏంటంటే కనుక మనం తులసి కోటని కూడా పూజించాలి, ఆరాధించాలి. తులసమ్మ లక్ష్మీదేవి రూపం కాబట్టి ఈ రోజున తులసి కోటని పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మనం నార్మల్గా తులసి కోట దగ్గరే కదండి కట్టెల పొయ్యి పెట్టి చక్కగా ఏంటంటే కనుక పాలు పొంగిచ్చి, నార్మల్గా పిడకలతో పాలు పొంగిచ్చి దానితో ఏంటంటే బెల్లం పరమాన్నం చేసి చిక్కుడు కాయలతో రథం ఏర్పాటు చేసుకుని చిక్కుడు ఆకులను తీసుకొచ్చుకుంటారు. 7 ఆకులను తీసుకొచ్చుకొని అందులో బెల్లం పరమాన్నం పెట్టి సూర్యభగవానుడికి అంకితం చేసి సూర్యనారాయణ స్వామి అంటే ఇలా పూజను మీరు ఆచరించిన తర్వాత వాటిని ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు. తులసమ్మకు దీపం పెట్టాలి. ఈరోజు తులసి చెట్టు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణలు చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో పాలు పొంగించాలి. ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఇంట్లో పాలు పొంగియడం వల్ల ఏంటంటే కనుక సూర్యబలం ఎక్కువగా మనకు పెరుగుతుంది. ఎవరింట్లో అయితే ఈరోజు పాలు పొంగుతాయో వారింట్లో ఏంటంటేనండి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎలాగైతే పాలు పొంగుతూ ఉంటాయో ఆ ఇంట్లోకి ఏంటంటే లక్ష్మీదేవి అలా ప్రవేశిస్తుందని ఒక నమ్మకం కాబట్టి చాలామంది ఈరోజు ఇంట్లో పాలు పొంగిస్తారు. ఇంట్లో పాలు పొంగించిన తర్వాత ఏంటంటే దానితో బెల్లం పరమాన్నం చేసుకుంటారు. కానీ ఈ రోజున మర్చిపోకుండా కొద్దిగానే నువ్వులనైనా సరే తినండి. నువ్వులను తినటం వల్ల అద్భుతం జరుగుతుంది. నువ్వులను తినటం వల్ల ఏంటంటే కనుక మానవ దేహం ఉక్కులాగా మారుతుంది. మానవ దేహం అనేది ఉక్కులాగా మారడంతో పాటు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఇంట్లో పాలు పొంగించడం, గుమ్మం దగ్గర స్వస్తి గుర్తులు వేసుకోవటం, గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం, ఇంటికి తోరణాలు కట్టేటప్పుడు రావి ఆకులను కట్టడం, అలాగే వచ్చేసి ఎరుపు రంగు చీర కట్టుకోవటం, స్నానం చేసేటప్పుడు జిల్లెడు ఆకుని తలపై పెట్టుకొని అందులో 7 రేగుపళ్ళను పెట్టుకొని మనం ఏంటంటే కనుక చక్కగా అంటే స్నాన కార్యక్రమాలు చేయటం, స్నానం చేసేటప్పుడు ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః అనుకుని స్నానం చేయటం, లేదంటే ఓం ఆదిత్యాయ నమః అని కూడా 3 సార్లు అనుకుని స్నానం చేయటం, ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక సూర్యబలం అధికంగా పెరుగుతుంది. సూర్యనారాయణ స్వామి అనుగ్రహంతో ఏంటంటే కనుక లైఫ్లో మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ప్రతి పనిని కూడా మనం సక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈ రోజండి నీళ్లను ఆగ్యమిస్తారు కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నీళ్లను ఆగ్యమిస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు చెప్పే విధంగా నీళ్లను ఆగ్యమిస్తే మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాన్ని చూసే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. నీళ్లని ఎవరైతే ఈ రోజున ఈ విధంగా ఆగ్యమిస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వారి జీవితంలో ఉండే కొన్ని అనారోగ్య సమస్యలు కూడా తీరుతాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక అనారోగ్య సమస్యతో మీరు సతమతమైపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, బాధపడిపోతున్నా ఏంటంటే కనుక ఈ రోజున ఈ విధంగా ఏంటంటేనండి నీళ్లను ఆగ్యం ఇవ్వండి. ఈ విధంగా ఆగ్యం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు అయితే పొందే అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా రాగి చెంబుని తీసుకోండి, శుభ్రం చేసుకోండి, అందులో నీళ్లను పోసి ఆ నీళ్ళల్లో చిటికెడన్ని నువ్వులను కలిపి ఆ నీటిని సూర్యభగవానుడికి ఆగ్యం ఇవ్వండి. అలా ఆగ్యం ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక తప్పనిసరిగా అండి సూర్యుడి యొక్క బలం అనేది పెరుగుతుంది. సూర్య అనుగ్రహంతో ఏంటంటే ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, ఆయుష్ పెరుగుతుంది. అలానే కాకుండా సూర్య యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక మీ జీవితమే మారిపోతుంది. మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చిటికెడన్ని నువ్వులని కలిపి ఆ నీటితో సూర్యభగవానుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వచ్చు. ఎర్రటి పుష్పాలు నీటిలో అంటే మీరు కలిపి కూడా నీటిని ఆగ్యం ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక మీకు డబ్బు సమస్య తీరిపోయి ధనం విపరీతంగా వస్తుందన్నమాట. ధనం దూసుకురావటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, అలాగే అష్టైశ్వర్యాలు కలగటానికి, మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఎర్రటి పుష్పాలను నీటిలో కలిపేసి మీరేంటంటే కనుక నీళ్లను ఆగ్యం ఇవ్వచ్చు. మిరప గింజల్ని వేసి నీళ్లను ఆగ్యం ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక పేదరికం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది, మంచి ఫలితాలను చూసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా తులసి దళాలను నీళ్లలో 2 తులసి దళాలను వేసేసి ఆ నీటితో సూర్యభగవానుడికి ఆగ్యం ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం కలిగి మన జీవితం మన జాతకంతో పాటు అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగే అవకాశం ఉంటుందన్నమాట. అలానే కొంతమంది ఏంటంటే కనుక కుంకుమని కలిపి నీళ్ళ నాగ్యం ఇస్తారు, పసుపుని కలిపి నీళ్ళ నాగ్యం ఇస్తారు, అలానే చందనం కలిపి కూడా నీళ్ళ నాగ్యం ఇస్తూ ఉంటారనమాట. ఎలా ఇచ్చినా కానీ మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక పరిష్కారం అనేది మనకు లభిస్తుంది. నీటిని ఆగ్యం ఇవ్వటం వల్ల కూడా సూర్య భగవానుడు మనని అనుగ్రహిస్తాడు, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తాడు, అలానే మనం ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తాడు, మనకు ఉండే సమస్యలన్నీ కూడా తీసేస్తాడు. దానికి తోడు ఏంటంటే కనుక సూర్యబలం పెరిగితే మాత్రం మనంత ఇక అంటే ధైర్యవంతులు, అలానే కాకుండా మనంతా అంటే హుషారు వ్యక్తులు ఇంకెవ్వరు ఉండరని చెప్పొచ్చు. కాబట్టి సూర్య భగవానుడికి ఈ విధంగా నీళ్ళనాగ్యం ఇవ్వండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, మీకు ఇంకా తిరుగుండదు.